భారత దాడులను సమర్థవంతంగా నిలువరించామని డప్పు కొట్టుకుంటూ వచ్చిన పాకిస్తాన్ మెల్లమెల్లగా నిజాలను అంగీకరిస్తుంది. భారత బాలిస్టిక్ మిసైల్ నూర్ ఖాన్ వాయు స్థావరాన్ని తాకినట్లు పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఎట్టకేలకు ఒప్పుకున్నారు. పాకిస్తాన్ మ్యాన్మెంట్లో జరిగిన ఓ కార్యక్రమంలో షెహబాజ్ షరీఫ్ ప్రసంగించారు. తనకు Pak army chief general Asim Munir రాత్రి 2:30 గంటలకు ఫోన్ చేసి నూర్ ఖాన్ ఎయిర్ బేస్ సహా ఇతర ప్రాంతాల్లో జరిగిన క్షిపణి దాడుల గురించి చెప్పారని షెహబాజ్ అన్నారు. ఆ దాడులను అడ్డుకునేందుకు పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ తమ స్వదేశీ సాంకేతికతతో పాటు ఆధునిక చైనా రక్షణ వ్యవస్థలను వినియోగించినట్లు చెప్పారు. అయినా భారత క్షిపణులు, డ్రోనులు తమ స్థావరాలను తాకాయని పేర్కొన్నారు. ఏప్రిల్ 22 పహల్గామా ఉగ్రదాడికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ పేరుతో మే 7న పాక్లోని జైషే మహమ్మద్, లష్కరే తోయిబా ఉగ్రవాద స్థావరాలను భారత్ ధ్వంసం చేసింది. ఆ దాడిలో 100 మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. ఆ తర్వాత భారత సైనిక వాయు స్థావరాలపై ఎదురుదాడి కోసం పాక్ విఫల ప్రయత్నం చేసింది. దాన్ని తిప్పికొడుతూ భారత వాయుసేన 11 పాకిస్తాన్ ఎయిర్ బేస్లపై విరుచుకుపడి విధ్వంసం సృష్టించింది. అంతకుముందు భారత్తో చర్చలకు తాము సిద్ధంగా ఉన్నట్లు మరొకసారి పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఏర్పాటు చేశారు. భారత్ పాక్ చర్చలు కూర్చొని జమ్మూ కాశ్మీర్ సహా అన్ని అపరిష్కృత అంశాలను పరిష్కరించాలని ప్రతిపాదించారు. ఇరు దేశాల మధ్య 3 యుద్ధాలు జరిగాయి. వాటి వల్ల ఏమీ సాధించలేకపోయామని షహబాజ్ షరీఫ్ చెప్పారు. ప్రశాంతంగా చర్చలకు కూర్చొని అనిశ్చయించుకోవాలని ఆ పాఠం చెబుతోందని, ముందు శాంతి నెలకొంటే అప్పుడు ఉగ్రవాదాన్ని ఎదుర్కొనేందుకు సహకరించుకోవచ్చని తెలిపారు. ఇరు దేశాల మధ్య అపరిష్కృత వివాదం గురించి సమగ్ర చర్చలు జరుపుతామని పాక్ విదేశాంగ శాఖ ఇషాక్ దార్ కూడా ప్రతిపాదించారు.